ఇక మరో అంశం, ఇక కొత్త టెండర్ల గురించి చెప్పినా కదా, ఇక దాంతో పాటుగా మన ఏడా ఇగో నన్ను అడిగిండు నిన్న, ఏడ రైతుల ఏంది మీ లొల్లి అని అడిగిండు. ఇక చూడు, కళ్ళుండి చూడలేని కబోదులకు నేనేం చెప్తా? ఓకే జూమ్ చేయాలన్నా చేస్తాను వాళ్ళు. ఇలా చూడు, విత్తన వెతలు రైతుల భారలు, జీలుగా పచ్చి రొట్టె విత్తనాల కోసం రొట్ట విత్తనాల కోసం పడిగాపులు పడుతున్నారు, గంటల తరబడి లైన్లో నిరీక్షిస్తున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గాంధీగంజ్ లో సోమవారం ఉదయం నుంచి జీలుగా విత్తనాల కోసం బారులు తీరిన రైతులు వీళ్ళు. ఇప్పుడు కనబడుతున్నదా చూడు, రైతుల గురించి ఏం మాట్లాడద్దు, రైతులకు ఏం సమస్య లేదు. మార్పు అంటే ఏంది తెలంగాణలో? కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మాలి, ఇదే కాంగ్రెస్ మార్పు. కాంగ్రెస్ చేసిన అద్భుతమైన ఘనకార్యం ఇది. ఇకనైనా అర్థం చేసుకోరి, లేకపోతే ఆగమైపోతుంది ఈ తెలంగాణ. నేను చెప్తున్నా కదా. ఇక మరి భజన పేపర్లు ముందు చదివే ముందు వార్తలలో చిన్న బ్రేకింగ్ న్యూస్ ఒకటి చెప్పాలి. ఏంది అనేది మీ అందరికీ తెలుసు కదా. మన వార్తలలో ఏంది అంటే భజన పేపర్లు స్టార్ట్ చేసే లోపు ఒక ముచ్చట మనం క్లియర్ కట్ గా చెప్పాలి ఈ తెలంగాణలో. ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా YRTV Telugu news channel. ఈ ఛానల్ని ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయరి. ఖచ్చితంగా లైవ్ చూసేటోళ్ళు అందరూ లైక్ చేయాలి. అంటే రంజిత్ అన్న మేము అందరం మీకు మద్దతుగా ఉన్నాం, మీ ఛానల్ మేము చూస్తున్నాం అనడానికి ప్రతీక ఇది. ఇక్కడ ఒక లైక్ కొట్టుర్రి, దాన్ని షేర్ చేయరి. అన్న మీరు ఎందుకు అకౌంట్ పెడుతున్నారు అంటే ఆర్థికంగా దీని సపోర్ట్ కావాలి. మనం జిల్లాలలో పోవాలి, గ్రామాలలో పోవాలి, తండాలలో పోవాలి, వాడలలో పోవాలి, గల్లీలలో పోవాలి, గడపకు పోవాలి, సమస్య ఏందో దేవాలి. గాదాని కోసమే తెచ్చిన. సాయం చేసేటోళ్ళు ఉంటే చేయరు. ఇక్కడ అకౌంట్ నెంబర్ ఉంటుంది, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే మరవద్దు, ఎందుకంటే ఆగమైపోతున్న తెలంగాణను కాపాడుకోవడానికి వచ్చింది మాత్రమే YRTV కాబట్టి ఇది రైట్.